Hello everyone, welcome to my channel. It's me Nagajyothi. ఈరోజు వీడియోలో back boat neck drop shape cut work design ఎలా స్టిచ్ చేసుకోవాలనేది షార్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఈజీగా ఇలా కటింగ్ అనేది చేసి నేను బకరం కూడా యూస్ చేయట్లేదండి, ఎక్కడ బకరం యూస్ చేయకుండా ఇలా కట్ వర్క్ డిజైన్ కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద రైట్ సైడ్ పైకి వైపు ఉండేలా చూసి ఇలా పైన లైనింగ్ వేసి ఫస్ట్ నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుని టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత రివర్స్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా రివర్స్ చేసుకున్న తర్వాత పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చిన్నగా గోరుకుట్ల పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నేను ముందుగా లోడింగ్ పైపింగ్ ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇలా లోడింగ్ పైపింగ్ అనేది మనం నెక్ బ్యాక్ సైడ్కి తిప్పేసిన తర్వాత వేసాము అంటే ఎంత మెలిక నెక్కైనా సరే ఈజీగా పైపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా కట్ వర్క్ రాని వాళ్ళైనా సరే కట్ వర్క్కి ఇలా పైపింగ్ అయితే చేసుకోండి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ cut work design and blouse ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.